అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. లాస్ట్ టైం 3 డేస్ బ్యాకే మా అత్తగారి ఇంటి దగ్గర అయితే బోనాలు అయితే అయింది అనమాట. సో మళ్ళీ 3 డేస్ తర్వాతనే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను మళ్ళీ పండగకి. సో రాగానే బోనం అయితే వండుతున్నానండి. ఎందుకంటే తొందరగా తీస్తామని చెప్పారంట. సో అమ్మతో, అందుకని వర్షాలు పడుతున్నాయి కదా తొందరగానే తీస్తామని చెప్పేసరికి మళ్ళీ హడావిడి అయిపోతుందని బోనం అయితే వండేసామని. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా మామిడాకులు అవన్నీ కట్టేస్తున్నారు. ఎందుకంటే బోనాల పండగకి ప్రతి ఏ పండగకైనా మనకి పచ్చగా మామిడాకులు అవన్నీ కడితేనే మంచిగా ఉంటాయి కదా. ఇంకా ఫైనల్గా అయితే నేను బోనం అయితే అలంకరిస్తున్నానండి. సో తొందరగా అలంకరించుకొని మనం పెట్టుకుంటే ఇంకా టైం ఉన్నా కూడా సో మనం ఇంకేదైనా వర్క్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ హడావిడి అయిపోతుంది కదా. సో అందుకే టైం ఉండదేమో అని నాకు వచ్చినట్టయితే బోనం అయితే అలంకరించానండి. సో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. బోనం అలంకరించిన తర్వాత ఇంకా వేపకైతే పెట్టాలి కాబట్టి బోనంలో. సో మా ఇంటి దగ్గరనే పెద్ద వేప చెట్టు ఉందండి. సో అందుకనే మంచిగా లేత లేతది పచ్చది కొంచెం వేపకైతే తెంపుతున్నాడు అన్నయ్య అయితే. సో నేను కూడా అయితే అది జాగ్రత్త కింద పడకుండా తెంపేసుకొని నార్మల్గా అందులో వాష్ చేసిన తర్వాత ఎట్లాగో వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెష్గానే ఉంటుంది కదా. సో ఇక బోనం అలంకరించిన తర్వాత బోనంలో పెట్టగానే నిజంగా మంచి పండగలాగా లుక్ అయితే వచ్చింది. మనకి బోనాల పండుగ అంటేనే మెయిన్ అయితే వేపాకు. వేపాకు లేనిది అసలు బోనం ఎత్తుకొని పోము. సో అంత మంచిగా అనిపిస్తుంది. ప్రతి పండగ కూడా వేపాకు మామిడాకులు కడితే మంచిగా అనిపిస్తుంది కదా. సో పువ్వులు అయితే ఇంకా తేలేదండి, వాడిపోతాయి అనేసి కొంచెం మాకు దగ్గరనే కాబట్టి మోత్కూరు ఈజీగా అన్నీ తెచ్చుకోవచ్చు. సో నేనైతే అట్లా అలంకరించిన తర్వాత పక్కన పెట్టొద్దని దీపం పెట్టి అయితే పెట్టాను. కళ్ళు ఇంకా ఆరబోసానండి. అమ్మ అయితే పొద్దుగానే పూజ అయితే చేసేసింది అనమాట, కొబ్బరికాయలు కొట్టేసి. ఇంకా బోనం పెట్టేటప్పుడు అక్కడ ఇంకా అమ్మవారి దగ్గర అక్కడిక్కడ కొట్టేస్తారనమాట కొబ్బరికాయలు. ఇంకా కొద్దిసేపటి తర్వాత అన్న మోత్కూరుకి వెళ్ళి అయితే పువ్వులు కూడా అన్నీ తీసుకొచ్చాడు అనమాట. సో పువ్వులు కూడా అయితే పెట్టేశాను. నాకైతే సింపుల్గా వచ్చినట్టయితే పూజించానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. నాకైతే రెండు డిఫరెంట్ చూస్తే బొట్లు పెడితేనే కొంచెం కళగా అనిపిస్తున్నట్టుంది, ఇట్లా నార్మల్ అయితే సింపుల్గా అనిపించింది నాకైతే. సో ఇక నేను కూడా రెడీ అయిపోయానండి. ఫైనల్ అయితే నా లుక్ అయితే ఇలా ఉంది. లాస్ట్ టైం అయితే ముక్కు పుడక పెట్టుకుంటే చాలా బాగా అనిపించింది. సో ఈసారి కూడా నేను పెట్టేసుకున్నాను. మన బోనాల పండుగ అంటేనే కొంచెం హెవీగా రెడీ అవుతాం కదా. ఇంకా పూలు అయితే పెట్టేసిన తర్వాత కొంచెం అందులో గ్యాప్ నేను ఓన్లీ వేలుతోనే కొంచెం డిజైన్ చేశానండి. అందులో మధ్యలో ఇంకా కుంకుమ కూడా పెట్టాలని చెప్పిందనమాట. నాకు చెల్లి అవుతుంది, మా బామ్మర్ది వాళ్ళ వైఫ్. సో తను కూడా హెల్ప్ అయితే చేసిందనమాట. కొంచెం ఇంట్లో ఇక ఏం లేకుండే సున్నం అయితే అందులో మిడిలో పెట్టేసి కుంకుమ అయితే ఫుల్గా పెట్టేసాము.
నాకైతే బొట్లు పెడితేనే కొంచెం బోనం ఆ లుక్ అనేది అనిపిస్తుందండి. ఈ డిజైన్స్ ఇవన్నీ మనకు రానప్పుడు చేయడం అసలు వేస్ట్ అనిపించింది. సో ఇక ఫైనల్గా అయితే లాస్ట్ టైం కూడా అట్లనే చేసాం కదా, కొంచెం వెరైటీగా చేద్దాము అని అనుకున్నాను. బట్ నాకు బొట్లు పెట్టిన బోనం అట్లానే నాకు చాలా బాగా అనిపించింది. బోనం అయితే అలంకరించిన తర్వాత నేనైతే మనం ఆడవాళ్ళకైతే పసుపు ఖచ్చితంగా గంధం ఉండాల్సిందే కదా. సో అందుకని గంధం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కాళ్ళకి పసుపు కూడా పెట్టగానే చాలా కళ అనిపించింది నిజంగా. మన అమ్మాయిలకి ఇట్లా నిండుగా రెడీ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మా పాపను కూడా రెడీ చేశానండి. మా పాపతో కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను అనమాట. ఇంకా బోనం దగ్గర కాసేపు కూర్చొని అట్లా వీడియో అయితే గుర్తుండడం కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే బోనం అయితే తీయడానికి అయితే డప్పులు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. 6:30 7 కల్లా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇక వర్షానికి అయితే దీపం అస్సలు ఉండట్లేదు. ఇక బోనం తీసేటప్పుడు నీళ్ళు వాటర్ ఆరబోసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇంకా పైసలు కూడా బోనం మీద తీసి డప్పులు అయితే ప్రతి ఒక్కరింటికి అయితే వస్తాయన్నమాట. బోనం అయితే ఎవరెవరు చేస్తారో వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత బోనం అంతా తీసుకుని ఇంకా ఊరి మధ్యలోకి అయితే అందరూ వచ్చేస్తారు. ఊరి మధ్యలో అయితే మైసమ్మ తల్లి గుడి ఉంటుంది. ఇక్కడ మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఊర్లో అయితే ఊరు కూడా చిన్నగానే ఉంటుంది. ఇంకా ఊరు దేవుని గుడి కూడా దగ్గరే ఉంటుంది అనమాట. సో మనకి అంత భయం ఉండదు, ఇబ్బంది కూడా అసలు ఏముండదు. ఊరు ఎంట్రన్స్లోనే మా ముత్యాలమ్మ గుడి అయితే ఉంటుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఇంటి దగ్గరలో కొంచెం దూరమే అనమాట, మరి అంత దూరం కూడా ఏముండదు. ఇంకా బోనం వర్షానికి అయితే దీపం అసలు ఆరిపోతూనే ఉంది. అందరు కలిసి అక్కడ మైసమ్మ దగ్గర 5 ప్రదక్షిణలు అట్లా చేసిన తర్వాత ఎవరు ఎక్కడ పెట్టాలో అక్కడికైతే వస్తారండి. మేము లాస్ట్ టైం ముత్యాలమ్మ తల్లి మైసమ్మ తల్లికి పెట్టాము. ఇప్పుడైతే ముత్యాలమ్మ తల్లికి అయితే పెడదామని ఇక్కడ సైడ్ వెళ్తున్నామండి. ఇంకా ఊరు మధ్యలో అయితే మైసమ్మ తల్లి గుడి ఉంటుంది. ఇంకా ప్రతి ఉగాది కూడా మా ఊర్లో బోనాలు అయితే చేస్తారు. మీ సైడ్ కూడా చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇంకా వర్షం లైట్గా పడుతూనే ఉంది. సో 5 ప్రదక్షిణలు అయితే చేసిన తర్వాత బోనం అయితే కింద దించిన తర్వాత ఎవరెవరు ఫస్ట్ పెట్టాలి పెద్ద మనుషులు ఏదైనా పెట్టిన తర్వాత మిగతా వాళ్ళదైతే పెడతా ఉంటారు అనమాట. సో వర్షం అయితే పడుతూనే ఉంది. వర్షం బోనాల పండుగ వర్షం పడుతుంది చాలా మంచిదంట. సో మనం వర్షాలు పడడం కోసమే కదా బోనాలు చేసేది. ఇంకా పంటలు మంచిగా పండితేనే కదా మనం హ్యాపీగా సంతోషంగా ఉండేది. సో ఆ తల్లి మనల్ని ఎప్పటికీ చల్లగా చూడాలనే మనం ఆ తల్లికి ప్రతి సంవత్సరం అయితే మనస్ఫూర్తిగా బోనాలు అయితే చేసుకుంటాం కదా. మన ఆడవాళ్ళకైతే మన ఊర్లో మన ఊరు పెద్ద మనుషులు చేసుకున్న పండుగ బోనాల పండుగ. ఇంకా ఫైనల్లీ అయితే బోనం అయితే పెట్టేశానండి. లాస్ట్ టైం అయితే చాలా గంట అట్లా ఆడుకుంటూ పాడుకుంటూ తీసేది. ఈసారి అయితే చాలా వర్షం వస్తుందని వెంటనే అయితే తీసేశారండి. ఇంకా మా ఊరి ముత్యాలమ్మ గుడి చూడండి. అందరికీ ఆశీర్వాదం ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.